జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు టాపిక్ ఏంటంటే పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత ఎలా ఉండాలి, వారిని ఎలా మనం సంరక్షణ చేయాలి, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, అలానే పిల్లల్ని మనతో పాటు ఎలా జీవించాలి, ఎలా నాగరికత ఉండాలి తెలుసుకునే దాంట్లో ఒకటిగా చిన్న అధ్యయనం ఒకటి చూద్దాము. అయితే మనకి ఇక్కడ ఏమవుతుందంటే అందరిలో ఉండేటువంటి సందేహాలు ఎట్లా ఉన్నాయంటే కనుక పిల్లలు పుడతారు, నక్షత్రాల వైజ్గా ఉంటుంది, వారు పుట్టేటువంటి గోచారం ఉంటుంది, విధి విధాలుగా కనపడతాయి. వీళ్ళందరిలో కూడా మనకి చిన్న పిల్లల్లో చిన్న చిన్న లోపాలు ఉంటాయి. గురువు గారు మరి ఏం చేయాలి, పిల్లలు ఇలా అయిపోతున్నారు, నాకు అర్థం అవ్వట్లేదు, చిన్న వయసులోనే అన్ని రకాల ఇబ్బందులు ఉంటున్నాయి, అర్థం కాని పరిస్థితుల్లో పేరెంట్స్ ఉంటారు ఒక్కొక్కసారి. అయితే వాళ్ళలో కొన్ని అయితే మనం నేను ఎనలైజ్ చేసిన దాని ప్రకారంగా కొన్ని చూసినట్టు కనుక మనం చూద్దాం అసలు కొన్ని ఎట్లా ఉంటాయి అనేది. అయితే ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి. ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి పిల్లలు, అంటే పేరెంట్స్ ఏ నక్షత్రం ఏ రాశిలో ఉన్నా మీకు పుట్టినటువంటి పిల్లలు వృషభ రాశిలో ఏమైనా జ జన్మించున్నారా అంటే వృషభ రాశిలో మనకి మూడు నక్షత్రాలు ఉంటాయి. ఈ మూడు నక్షత్రాల్లో జన్మించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారిలో కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి. అది ఎలా అంటే కృత్తిక, మృగశిర, ఆరుద్ర మూడు నక్షత్రాలు వచ్చేసి వృషభ రాశి కింద వస్తాయి. ఈ వృషభ రాశిలో ఎట్లా ఉంటుందంటే గనక పిల్లలు పుడతారు, పుట్టినప్పుడు పేరెంట్స్ని ఏడిపిస్తూ ఉంటారు. ఎట్లా అంటే పిల్లలు పుట్టినప్పుడు వారి ఆలోచన, వారి విధానం, భక్త ప్రహ్లాద చూస్తుంటే కనుక దాంట్లో ఆ ప్రహ్లాదుడు ఉంటాడు. మీరందరికీ మూవీ ద్వారా చెప్పినట్టయితే అర్థమవుతుంది. అందుకని భక్త ప్రహ్లాద ప్రహ్లాదుడు ఉంటాడు. ప్రహ్లాదుడు మూవీలు చూసినట్లయితే కనుక పుట్టుతుంతోనే నారాయణ నారాయణ అంటుంటాడు. అలానే ఈ యొక్క వృషభ రాశి వారు పుట్టుతంతోనే హైబ్రిడ్ బ్రెయిన్తో ఉంటారు. వీరు వీరి ఆలోచన విధానం చాలా షార్ప్గా ఉంటుంది. ఎన్ని భాషలు నేర్చుకోవాలన్నా చిన్న వయసులో నేర్చుకోగలుగుతారు. అవలీలగా ఏదైనా చెప్పగలుగుతారు. సమాధానాలు వారి దగ్గర చాలా ఉంటాయి. అంటే రెండో మూడో క్లాస్లోనే ఇంటర్, డిగ్రీ, బీటెక్ చదివినటువంటి నాలెడ్జ్ వారిలో గెటన్ అవుతుంది. ఏ సమస్యనైనా ఏ విషయాన్నైనా అవలీలగా వారు అందిపుచ్చుకుంటారు. కానీ వారి మీద నరదిష్టి కూడా ఎక్కువ ఉంటుంది. వారి ఆలోచన విధానం పది మందిలో కూర్చోబెడితే చాకచక్యంగా వారు అందరికీ సమాధానం చెప్పగలుగుతారు. మన వల్ల కూడా కాదు, అంత ఆలోచనతో ఉంటారు, హైబ్రిడ్ బ్రెయిన్తో ఉంటారు. అందుకే పుట్టుతంతోనే వారు నారాయణ నారాయణ అంటూనే వారు బంధిస్తారు అన్నమాట. అలానే ఈ రాశి వారికి ఇంత అదృష్టాలు ఉన్నాయి కాబట్టి మరి ఆ ఇంట్లో పుట్టిన వారికి ఎలా ఉంటుంది అంటే గనక వృషభ రాశిలో ఎవరైతే జన్మిస్తారో వారు మొదటి సంతానం అనుకోండి, ఇక వారింట పంట పండినట్టే. వారు స్త్రీ అయినా పురుషుడైనా వారి ఇంట్లో ఖచ్చితంగా అష్టైశ్వర్య తులతూగుతుంది. దారిద్ర రేఖ కన్నా తక్కువగా ఎవరైనా పేరెంట్స్ ఉన్నారా? మీకు ప్రెగ్నెన్సీ ఉందా? వృషభ రాశిలో ఏదైనా అవకాశం ఉండి జన్మించినట్టయితే మీ పిల్లలు అదృష్టము మీకు దానింతలో అదే ఇంటి ముందుకు వస్తుంది, తులతూగుతుంది మీకు. అంటే పిల్లల్లో అంత అదృష్టం ఉంటుంది వారు పుట్టడంతో. ఆస్తులు కలిసి వస్తాయి, అంతస్తులు కలిసి వస్తాయి, రిలేషన్షిప్ మెయింటెనెన్స్ అవుతుంది. రిలేషన్షిప్ అంటే మీరు అనుకునేవి కాదు, బాంధవ్యాలు, వాల్యూస్ ఇవన్నీ కూడా మనకి దగ్గరికి వస్తాయి. దూరమైనటువంటి బంధువులు కూడా దగ్గరికి వస్తారు. కాబట్టి స్కూల్లో మంచి మాట, పనితీరు, పేరు, ప్రఖ్యాత, వాళ్ళ తగ్గట్టుగా పేరెంట్స్ కనుక సపోర్ట్ చేశారా ఖచ్చితంగా వారి స్థాయి ఒక వెయ్యి మందికి పైనే ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి స్థాయిలో వారు ఉంటారు. అంటే ఎవరో స్థాపించినటువంటి కంపెనీలో చేయటం కాదు, వారి జీవితంలో వారే కంపెనీలు పెట్టేటువంటి స్థాయికి వెళ్ళిపోతారు వృషభ రాశి వారు. ఇది పేరెంట్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని పిల్లలు ఏ దాంట్లో చాకచక్యంగా ఉన్నారు, ఏ దాంట్లో వారికి ఇంట్రెస్ట్ ఉంది కనుక్కొని దానికి తగ్గట్టుగా ముందడుగు వేస్తే వారికి నచ్చినటువంటి రంగంలో కనుక మీరు సపోర్ట్ చేయగలిగితే, అంటే మీ ఇష్టాలు వారి మీద రుద్దకుండా వారికి నచ్చిన రంగంలో కనుక మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వారు దినదిన అభివృద్ధి అవుతారు. అలానే వారిలో నరదిష్టి అనేది ఉంటుంది. ఆ నరది ఇంకొకటి, ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీ అయిన పురుషుడైన మొదటి సంతానం ఉంటే కనుక ఖచ్చితంగా ఆ తల్లిగారికి మరో సంతానం ఉంటుందని అర్థం. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీలో వృషభ రాశి వారు లాస్ట్ సంతానం అయితే ఇంకా మీరు కావాలి అనుకుంటే కనుక ఇంకా ఉండొచ్చు. వృషభ రాశి వారు పుట్టిన ఇంట్లో మరొకరు ఖచ్చితంగా పుడతారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అయితే ఈ వృషభ రాశి వారికి మీరు సపోర్ట్ చేయగలిగితే వారు అనుకున్న రంగాల్లో ముందుకు వెళ్తారు. అయితే వీరికి ఉన్నటువంటి ఒకటే ఒక దోషం ఎక్కువగా బాధిస్తుంది. అది ఏమిటంటే నరదిష్టి, నరఘోష, పితృల దోషం. ఈ వృషభ రాశి వారికి పితృ దోషాలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. వీరిలో వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు ఏంటంటే వృషభ రాశిలో పుట్టిన వారికి గండాలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అవి ఎలా ఉంటాయి అంటే ఆరోగ్య సమస్యలు వీరికి ఆస్తమా, టీబీ, సయాటికా, లంగ్స్, ఈ యొక్క డెంట్, డెంట్ అంటే పండ్లు, ఇలాంటి సమస్యలు వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి వృషభ రాశి వారికి. శ్వాస బ్రీతింగ్ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకనే వృషభ రాశి వారు ఒక వయసుకు వచ్చేంత వరకు కూడా, అంటే కనీసం ఒక పది పదకొండు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా వారికి ఏదైతే పడదో ఆ ఆహారం పెట్టకపోవటం, చిన్న సమస్య వచ్చినా ప్రికాషన్స్ తీసుకోవటం లాంటివి చేయాలి. వారిలో ఎంత ఇమ్యూనిటీ అయితే ఎక్కువ ఉంటుందో ఏదైనా సమస్య వచ్చినప్పుడు అంతే ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. భయభ్రాంతులు, వారు ఎక్కువగా భయపడుతూ ఉంటారు. అందుకనే మీరు తెలివి ఉంటుంది కానీ భయం ఉంటుంది. కానీ మీరు సపోర్ట్ చేయగలిగితే దినదిన అభివృద్ధి అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వారు వారి వయసుకు వచ్చేంత వరకు కూడా సపోర్ట్ చేయండి. వారు అనుకున్నటువంటి రంగాల్లో నిలబడతారు. వారికి ముఖ్యంగా ఏదైతే మనం అనుకున్నామో పితృదోషాలు, నరదిష్టి, నరఘోష ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా పటాపంచలేదానికి పితృదోషాలకి పిల్లల్ని తీసుకుని నేను వెళ్ళొచ్చు. ఎక్కడైనా సముద్ర స్నానం, నది స్నానం, వాగు, చెరువు, కుంట, ఏరు, సెలయేరు, బ్రహ్మగుండం ఇలాంటి కాలువలు ఏమైనా ఉంటే అక్కడ తోడుగా మీరుండి బాబునో పాపనో తీసుకెళ్ళి స్నానం ఆచరించడం, ఆ స్నానం ఆచరించేటప్పుడు ప్రికాషన్స్ తీసుకోవడం, బాబు చేత పాప చేతన నవధాన్యాలు ఆ స్నానం చేసే నీటిలో వదిలించడం, ఇలాగా పదకొండు సంవత్సరాల పాటు సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఏదైతే మనకు పుష్కరాలు వస్తాయో అలాంటి సమయంలో సరే, అదేంటి గురువు గారు పెద్దవాళ్ళం మేము ఉన్నాం కదా, అలాంటి పిల్లలు చేయకూడదు కదా అని ఎక్కడ రాజ్యాంగంలో లేదండి. అలా చేయొచ్చు, ఇబ్బంది లేదు. వారికి ఉన్న దోషాలు ఖచ్చితంగా పటాపంచలవుతాయి. ఇంకా పిల్లల చేత మీరు చేయించాల్సింది ఏంటంటే, ఆ స్నానం చేసేటప్పుడు బాబుకి నాయన మనము ఇంకా ఈ వస్తువుని మనం తినకూడదు అని చెప్పేసి అని బాబుకి ఇష్టమైనటువంటిది చాక్లెట్, బిస్కెట్ ఏదైనా పర్వాలేదు, అలాంటిది ఒక వస్తువున వాళ్ళ చేతిని పట్టించేసి మా బాబుకి ఎలాంటి దిష్టి దోషాలు ఉండకూడదు అని చెప్పి బాబు చుట్టూ కనుక దిష్టి తీసి కనుక మీరు ఇది పదకొండు సంవత్సరాలు చేయొచ్చు. సంవత్సరానికి ఒకటి మార్చే అవసరం లేదు. ఏదైతే మొదటి సంవత్సరంలో పెడుతున్నామో అదే పెట్టొచ్చు. అది కూరగాయ అయినా, వెజిటేబుల్స్ అయినా, ఫ్రూట్స్ అయినా, డ్రై ఫ్రూట్స్ అయినా ఏదైనా సరే ఒకటి మనం తీసుకొని ఆ చెరువుకు కానీ స్నానం చేసే దగ్గర దగ్గర అక్కడ కనుక మీరు బాబు చుట్టూతో తిప్పేసి జన్మలో మా బాబు దీన్ని తినడు, మా బాబుకి తినంత వరకు కూడా ఎలాంటి సమస్య రాకూడదు అని చెప్పేసి అని ఆ నీటికి దండం పెట్టుకొని, ఆ గంగమ్మ తల్లికి దండం పెట్టుకొని, మీ ఇంటికి దైవతకి, కులదేవతకి, మీ పెద్దవారికి అందరికి దండం పెట్టుకొని ఆ వస్తువుని కనుక మీరు ఆ బాబు చేత పాప చేత కనుక వదిలి వేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ రోజు నుంచి ఆ వస్తువు తినకూడదు అని చెప్పండి. అప్పటి నుంచి మీ బాబులో ఉండేటువంటి అవలక్షణాలు కావచ్చు, అపోహలు కావచ్చు, అనుమానం కావచ్చు, కోపం కావచ్చు, మెంటలు స్ట్రెస్ ఫీలు అన్నీ కూడా తగ్గిపోతాయి. జాబు పరంగా కూడా ఇబ్బంది ఉండదు. రేపటి రోజున ఎలాంటి దోషాలకి బలవకుండా, ఎలాంటి వ్యసనాలకి బలవకుండా ఉంటారు. ఎందుకంటే మీ బాబులో చాకచక్యం కానీ మీ పాపలో చాకచక్యం కానీ ఈ రాశిలో పుట్టిన వారికి అందరినీ కలుపుకొని పోయేటటువంటి తత్వం ఉంటుంది. నలుగురు విన్నది నలుగురు చెప్పింది వీరు కూడా అదే నిజం కావాలి అనుకుంటారు. అందుకని చెడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా కనుక ఇలాంటి రెమెడీ చేసుకుంటే పిల్లలు బాగుంటుంది. ఖచ్చితంగా పిల్లలకి పదకొండు పన్నెండు సంవత్సరాలు వచ్చేంత వరకు అంటపెట్టుకొని ఉండాలి. అలానే పేరెంట్స్ పిల్లల్ని అంటపెట్టుకున్నంత వరకు కూడా ఇబ్బందులు ఉండవు. అలానే వృషభ రాశి వారికి అయితే ముఖ్యమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. కాబట్టి ఈ రకమైన ప్రయత్నం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. జై శ్రీమన్నారాయణ.